ఇప్పుడు మనం సిరికూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు మనం
ఈ ఆకుకూరను టూ టైమ్స్ బాగా కడిగి పెట్టుకోవాలి. కడిగాక ఒక గిన్నె తీసుకొని దాన్ని ఆ గిన్నెలో ఉడకబెట్టాలి. ఇలా అవుతుంది. దాంట్లో వేయడానికి ఒక కారం ప్రిపేర్ చేయాలి. దానికోసం ఎండుమిర్చి, సాల్ట్, ఫస్ట్ ఈ రెండింటిని మిక్సీ పట్టాలి. నెక్స్ట్ వెల్లుల్లి యాడ్ చేయాలి. వెల్లుల్లి కూడా యాడ్ చేయాలి. వెల్లుల్లి యాడ్ చేశాక మళ్ళీ మిక్సీ పట్టాలి ఇంకొకసారి. అప్పుడు ఇలా అవుతుంది, కొంచెం కచ్చా పచ్చాగా పట్టాలి. తర్వాత ఈ ఫ్రై కోసం ఆనియన్స్ కట్ చేయాలి. ఇలా ఒక టూ ఆనియన్స్ తీసుకొని కట్ చేయాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి తర్వాత తాలింపు గింజలు యాడ్ చేయాలి. అవి చిటపటలాడేటప్పుడు చిటపటలాడేటప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎర్రగా వచ్చేసరికి వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత దీన్ని ఇలా పిండి పెట్టుకోవాలి. వాటర్ ఉంటాయి దీంట్లో అంతా, ఆ వాటర్ పిండాలి బాగా. ఈలోపు మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఇలా ఎర్రగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇలా వేగేటప్పుడు ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయాలి. పసుపు వేసాక ఒకసారి అలా తిప్పి ఇప్పుడు కారం కూడా యాడ్, ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం కూడా యాడ్ చేయాలి. దాన్ని కొంచెం సేపు అలా తిప్పాలి. తిప్పాక ఈ ఆకుకూర వేసి మళ్ళీ ఒకసారి ఇట్లా కలబెట్టాలి. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. సంగట్లోకి ఈ సిరికూర ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.